Hello everyone, welcome to Thindham Ra.
రైస్లోకి, టిఫిన్స్లోకి ఎంతో రుచిగా ఉండే టమాటా నిల్వ పచ్చడి ఈజీగా ఎలా పట్టుకోవాలో చూద్దాం రండి.
టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. 1 కేజీ టమోటాలు తీసుకుని చక్కగా మంచిగా రంగుగా ఉన్నవి తీసుకుని కడిగి శుభ్రంగా తుడుచుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ముచ్చుకుల దగ్గర కోసి పైకి తీసివేయాలండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత దీనిలో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలానే ఒక టీ గ్లాసు కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు ఈ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 2 రోజులు పక్కన పెట్టుకోవాలండి. రెండవ రోజున కూడా ముక్కలను ఒకసారి కలుపుకోవాలండి. మూడవ రోజు మూత తీసి చూసుకోవాలండి. మొత్తం ఓటంతా చక్కగా పైకి వచ్చిందండి, ఉప్పు అంతా కరిగి. తర్వాత ముక్కల్ని గట్టిగా పిండుకోవాలి. గట్టిగా పిండి ఈ ముక్కల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా ముక్కల్లో ఉన్న రసం అంతా పిండి ముక్కల్ని అన్నింటిని ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా కింద టమాటా రసం ఉంటుంది కదండి, ఆ టమాటా రసంలో ఒక 100 గ్రాములు చింతపండు వేసుకోవాలండి. కేజీకి 100 గ్రాములు అయితే సరిపోతుందండి. కొంచెం పులుపు తినేవారు అయితే మరొక 25 గ్రాములు వేసుకోవచ్చు. తర్వాత ఇలా గట్టిగా పిండిన ముక్కలను చింతపండు నానబెట్టిన రసము ఎండలో పెట్టి పైన పలచని క్లాత్ కప్పాలండి. దీనివలన ముక్కల్లో మట్టి పడకుండా ఉంటుంది. 2-3 రోజులు ముక్కలు బాగా ఎండే వరకు ఎండబెట్టాలండి. కానీ ఇక్కడ నేను ఒక రోజు ఎండబెట్టాను. ఒక రోజుకే చాలా బాగా ఆరినాయి ముక్కలు. తర్వాత మనం టమాటా రసంలో చింతపండు నానబెట్టాం కదండి, దాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టాలండి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టాలండి. టమాటా ముక్కలు కోసినప్పుడు ఒక టీ గ్లాస్ కళ్ళుప్పు వేసాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు అర గ్లాసు సాల్ట్ తీసుకుని కొంచెం కొంచెం వేసుకుని మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేయండి. ఇలా మెత్తగా చింతపండు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత టమాటా ముక్కలు కూడా పేస్ట్ చేసి మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్లో ఈ టమాటా పేస్ట్ని కూడా కలపాలి. ఈ రెండు బాగా కలిపిన తర్వాత ఒక పావు కేజీ పచ్చడి కారం కూడా వేసి ఈ పేస్ట్లో బాగా కలపాలండి. కారం వేసి ఈ చింతపండు పేస్ట్లో బాగా కలపాలండి.
ఇలా వేసిన కారం బాగా కలిసిన తర్వాత ఒక స్పూను ఆవు పిండి వేసుకోవాలి. అలానే వేయించి పెట్టుకున్న మెంతిపిండి కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ రెండింటిని పచ్చడిలో బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఇందాక ఒక గ్లాసు సాల్ట్ తీసుకున్నాం కదా, ఆ సాల్ట్ని కూడా వేసి పచ్చడిలో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోతే కనుక మరి కొంచెం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఆ గ్లాసులు కారం పట్టింది, ముప్పావు గ్లాసు సాల్ట్ పట్టిందండి. తర్వాత ఒక టీ గ్లాసుడు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టిన పేస్ట్ని పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక టీ గ్లాస్తో పల్లి నూనె వేడి చేసుకుంటున్నామండి. ఆ నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇక్కడ ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. అలానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 10 లేక 15 వేసుకోండి. ఈ పచ్చడి నేను ఒకేసారి తాలింపు పెట్టట్లేదు, కొంచెమే తాలింపు పెడుతున్నాను. పోపులు ఇలా కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 లేక 3 ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అలానే ఇంగు కూడా ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను ఇక్కడ నేను. పోపులు ఇలా వేగిన తర్వాత మీరు ఎంత పచ్చడి తాలింపు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ పచ్చడిని ఇలా వేగిన పోపులో వేసి బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ నొక్కండి.